ఏం పేరు మీ పేరు?
బాలు అండి నా పేరు.
ఏ ఏం చేస్తూ ఉంటారు మీరు?
మనది ఇక్కడే జూబ్లీహిల్స్ అండి.
ఏదైతే ఉప ఎన్నికలు వచ్చినా ఇటు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీతకి ఇచ్చారు టికెట్, ఇటు congress నుంచి అయితే naveen yadav గారికి ఇచ్చారు. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
naveen yadav గారు గెలుస్తారండి. పార్టీ పరంగా కాకుండా నవీన్ అన్నకు అనేది పేరు బాగుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో.
అంటే ఎలాంటి వారు naveen yadav గారు?
naveen yadav యూత్ లీడర్ కాబట్టి అందరికి మంచి చేసే గుణం ఉంది, ఆ, అందరితో కలుపుకుపోయే గుణం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయనకి ఇండివిజువల్గానైనా ఓట్లు పడే అవకాశాలు ఉన్నాయి పార్టీ పరంగా కాకుండా. ఇంకా పార్టీకి తోడైంది కాబట్టి ఈజీగా గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
అన్నీ వన్ పాయింట్ టూ పర్సెంట్ అన్నీ గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి naveen yadav గెలిచే అవకాశాలు చాలా వరకు.
కానీ మేము బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వాళ్ళు కూడా మేము గెలిచే అవకాశం ఉంది, పదేళ్ళు మేము పరిపాలించాం కాబట్టి. ఆ, అంటే ఈ రోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలు కాబట్టి వాళ్ళు వచ్చి చేసిన
అలా లాస్ట్ లాస్ట్ టైం పదేళ్ళు పరిపాలించిన ప- పరిపాలన చూసే లాస్ట్ టైం వాళ్ళు నోడగొట్టింది.
ఉమ్,
ఇప్పుడు ప్ర- ప్రస్తుతానికి we- we- Maganti Gopinath ఉన్నప్పుడు వేరు, ఇప్పుడున్న సిచ్యువేషన్ వేరు. వాళ్ళ ఆవిడకి వేసే అవకాశాలు లేవు ఇక్కడ.
ఉమ్,
మాగంటి గోపీనాథ్ ఆ, ఆ, ఆయన రిధం వేరు, ఇక్కడ ఈ ఆ, ఉన్న సిస్టమ్ వేరు.
ఉమ్.
అంటే naveen yadav ఆమె పోటీ ఇచ్చేంత మా ఆ- ఆవిడ కాదని అవకాశం.
కానీ congress పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి బాకీ కార్డు అని చెప్పేసి ఒక కార్డు తడ- తయారు చేసుకుని వెళ్తా ఉన్నారు వాళ్ళు. సో జనాలు.
అవన్నీ అవన్నీ నెరవేరుస్తారండి. ఇప్పుడు నె- నె- కా- చాలా వరకు అన్ని అయినే అయినే ఉన్నాయి.
ఉమ్,
ఒక త్రీ ఫోర్ మిగిలి ఉన్నాయి. అవన్నీ మిగతా అన్ని కూడా ఆ, చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా టైం కూడా చాలా ఉంది, త్రీ ఇయర్స్ ఉంది కాబట్టి త్రీ ఇయర్స్లో చేసే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఎంత మెజారిటీ తోటి గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడు నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయండి.
ఉమ్.
మినిమం లక్ష ఓట్లతో అయితే గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి naveen yadav గారు.
Subscribe us and press the bell icon for more interesting updates.